సో నిన్నటి నుంచి ande sri గారిని మొత్తం ట్రోల్ చేయడం అనేది స్టార్ట్ చేసారు కొంతమంది ఆ బీఆర్ఎస్ పెయిడ్ బ్యాచ్ వాళ్ళంతా. సో ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, అది ఎందుకు పెయిడ్ బ్యాచ్ అంటున్నా అంటే, నిజంగా అక్కడ ప్రసంగం జరిగింది వేరు, ఇక్కడ వీళ్ళు ట్రోల్ చేస్తుంది వేరు. పూర్తి స్థాయిలో అక్కడ ప్రసంగం విన్న వాళ్ళు కానీ లేదా అక్కడ కూర్చున్న వాళ్ళు కానీ ఇది ఖచ్చితంగా వాళ్ళకి అర్థమవుతుంది అక్కడ ఏం జరిగింది అనేది. ande sri పొగిడింది ఆయన గురువు గారిని. ఆయన గురువు రచించినటువంటి మొదలుపెట్టినటువంటి ఆ పుస్తకాన్ని ఈయనే ప్రచురించడం గొప్పగా భావిస్తున్నానని, ఆయన చావు బతుకల నుంచి బయటపడేసినటువంటి గురువు గురించి ఆయన గొప్పగా మాట్లాడిండు. అఫ్కోర్స్ రేవంత్ రెడ్డి గురించి కూడా మాట్లాడిండు కొన్ని విషయాలు, కానీ ఈయన గురించి మాట్లాడే విషయాలు ఆయన గురించి అన్నట్టుగా కట్ చేసుకొని వీళ్ళు ట్రోల్స్ చేయడం అనేది ఒక శునకానందం అయితే పొందుతారు. సో ఎందుకంటే వాళ్ళకి అంత టైం ఉండదు, ఒక మంచి విషయాలు ఎవరైనా మాట్లాడితే అంత ఓపిక ఉండదు, ఆగదు అన్నట్టు కొంతమందికి. ఆ ఆగని బ్యాచ్ అంతా కూడా ఆగమాగం అవుతారు, ఏదో మనకేదో ఆనిముత్యాలు దొరికినాయని ఫీల్ అవుతారు. అసలు విషయం ఏంటంటే ande sri గారు యాక్చువల్గా ఆధ్యాత్మికవేత్త, రచయిత శ్రీరామ్. సో ఆయన గురువు ఎవరు? ande sri వాళ్ళ గురువు ఆ హసిత బాష్పాలు గ్రంథాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు ఆయనకు సంబంధించిన. సో ఈ పుస్తకాన్ని ప్రముఖ కవి ande sri ప్రచురించిండు. ఎవరు? ఆధ్యాత్మికవేత్త రచయిత శ్రీరామ్ రచించినటువంటి, ఆయన రచించింది ఇది హసిత బాష్పాలు అనే గ్రంథాన్ని ఎవరు? ande sri ప్రచురించిండు. సో తనను చావు బతుకుల్లోంచి బయటకు తీసుకొచ్చిన గురువు శ్రీరామ్కు కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఆయన రచించిన పుస్తకం తాను ప్రచురించే అవకాశం లభించడం అదృష్ట భాగ్యంగా అభివర్ణించుకున్నాడు. సో ఆయన ఏదో ఇల్లు కట్టుకుంటున్నా అని ఇల్లు కట్టుకోవద్దా? మీరు చిన్న చిన్నగా గల్లీ లీడర్ లెక్క సెల్లీ లీడర్లు మీరు కండువాలు వేసుకొని తిరిగేటోడు బంగ్లాలు కట్టాలి, పెద్ద పెద్ద అంతస్తులు కట్టాలి. తెలంగాణ సాహితీ లోకానికి ఇంత సేవ చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు గిన్నేళ్ళక 2025లో ఇల్లు కట్టుకుంటున్నంటే మన దౌర్భాగ్యం అది. తెలంగాణ రాష్ట్రం వచ్చి ఏర్పడ్డ తర్వాత, ప్రత్యేక రాష్ట్ర కాంక్ష ఏర్పడ్డ తర్వాత ande sri లాంటి వ్యక్తి ఈ వరకు మరి మీరు ఉద్యమకారులమని చెప్పుకున్న మీరందరేమో కోట్లకెట్లా పడగలెత్తిరు, విదేశాలలో పెట్టుబడులు పెట్టేదాకా ఎట్లా వేయరు? మీ ఎంబడి తిరిగిన కార్యకర్తలు అందరూ ఎందుకు ఇన్నోవాలు ఫార్చునర్లు వేసుకొని తిరుగుతురు? ఆయనకు తెలంగాణ ఉద్యమంలో ఆయన కాంట్రిబ్యూషన్ ఏం లేదా? జయ జయ హే తెలంగాణ అని చెప్పేసి తెలంగాణకు ఒక రూపం తెచ్చిండు కదా ఆయనే. ఆయన 2025లో నా ఇల్లు కట్టుకునేది, ఆయనకి ఇప్పుడు ఆ ప్రోత్సాహం అందించేది. మీకు సోయే కనుక ఉంటే, మీకు నిజమైన కళాకారుల పట్ల, ఉద్యమకారుల పట్ల మీకు నిజమైన ఆ సోయి ఉండి ఉంటే వాళ్ళందరికీ ఎప్పుడో మీరు ఇవ్వాల్సిన కోటి రూపాయలు అవి. ఉద్యమ ద్రోహి, తెలంగాణ ఉద్యమంలో లేడు అని చెప్పేసి చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి మీ ముఖం మీద కొట్టినట్టు ఇప్పుడు ఉద్యమకారులకు కోటి కోటి రూపాయలు ఇవ్వట్టే. అసలైన ఉద్యమకారుని అందెశ్రీని ఎందుకు పక్కకు పెట్టిరు? మీరు చెప్పినట్టు వినలే. ఆ పాటలో kcr పేరు పెట్టమంటే పెట్టలే. చరిత్ర తరతరాలు నిలిచిపోతుంది కాబట్టి kcr పేరు పెట్టమంటే పెట్టలే అని చెప్పేసి మీరు దాన్ని జాతీయ గీతంగా అది అధికారికంగా ప్రకటించడానికి మీకు మనసు రావాలే, మనసు ఒప్పలే.
మీరు కూడా చేసిరు. ఎవరికి? దేశపతికి చేయలేదా? గోరెటి ఎంకన్నకి చేయలేదా? ఎమ్మెల్సీలు ఎట్లా ఇచ్చారు వాళ్ళు? ఎవడో బాగా రాసిండు ఇట్లా, కలం అమ్ముడు పోయింది, అది అట్లా ఇది ఇట్లా అని వాడు కూడా పెద్ద కవిత్వాలు రాసిండు. మరి ఆ దేశపతిది కలం కాదా, గలం కాదా? గోరెటి ఎంకన్నది కలం కాదా, గలం కాదా? అద్దాలు లేని రోడ్లు నూనె పోసుకుని ఎత్తుకోవచ్చు అని పాటలు పాడారు కదా, ఊడిగం చేసిరు కదా. ఇప్పటికీ కేసీఆర్ ఇచ్చే ప్రసంగాల వెనకాల, brs party ప్రతి ప్రోగ్రాం వెనకాల స్క్రిప్ట్ రైటర్ ఎవరు? ఆస్థాన స్క్రిప్ట్ రైటర్ ఎవరు? దేశపతి శ్రీనివాస్ కాదా? ఆయన రాసిచ్చిన స్క్రిప్ట్లు కాదా మీరు చదివేది? మీరు ఎట్లా దొరల దొడ్లు ఆయన ఎట్లా కట్టేసుకున్నారు? ఆయన విదేశాల్లో టూర్లకు ఎట్లా పోతున్నాడు, ఎట్లా తిరుగుతున్నాడు? ఆయన కొడుకులు విదేశాల్లో చదువుతాడు, విదేశాల్లో టూర్లు తిరుగుతాడు. వద్దంటలేదు, తప్పు అంటలేదు, అందరు ఎదగాలి. మరి ఆయన ఎదిగినట్టే ఈయన ఎందుకు ఎదగకూడదని అడుగుతున్నా. ఈ తెలివి తక్కువలు ఎవరైతే దద్దమ్మలు సగం సగం వీడియోను పూర్తి ప్రసంగం గా పుస్తకాలు ఆవిష్కరించుడు, కవులు కళాకారులకు సంబంధించిన వీడియోలు మనం ఎడ చూస్తాం? చిల్లరగా ఎడిట్ చేసి ఆ పార్టీ మీద వీడు, వీని పార్టీ మీద వాడు, వాని పార్టీ మీద వీడు, మనం చిల్లర బ్యాచేనే. చిల్లర ముచ్చట్లు చెప్పకపోతే మంచి ముచ్చట్లు ఎడ మాట్లాడుకుంటాం? జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అని తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుతూ తెలంగాణ గొంతును వినిపించినటువంటి ande sri ఇవాళ 2025లో ఇల్లు కట్టుకుంటుంటే ఇప్పటిదాకా కట్టుకున్నందుకు మనం సిగ్గుపడాలి. మన సమాజం ఇప్పుడు కట్టుకున్నందుకు ఆనందపడాలి. 4 రోజులు వర్షం పడితే ఆయన గురువు గురించి గొప్పగా ఇట్లా చెప్పొచ్చో లేదా అని సంశయించుకుంటూనే సంకోచించుకుంటూ అయిపోయింది. ఇంత గొప్పగా పోడొచ్చో లేదా కానీ నా గురువు గురించి నేను పొగుడుకుంటా, నా గురువు గారిని మొక్కుకున్నా, అయ్యా ఇవాళ ఒక్కరోజు వాన పడకూడదు నేను స్లాబ్ పోసుకుంటా అన్న, ఆ ఒక్కరోజు వాన పడలేదని చెప్పి తప్ప ఎవరు గురువు గురించి చిన్న చిన్నగా జబర్దస్త్ ఆర్టిస్టులు మెగా సెలబ్రేషన్స్ అనేది పెట్టుకొని మనకు అవకాశం ఇచ్చిన గురువులకు పాదాలు అడుగుతురు, అంతకంటే అద్మానమా? మీరు మాత్రం మీకు ఏం చేయకపోయినా మీరు బానిస లెక్క ఆ దొరగడిలో పడి దొరకాలు అడగచ్చు, కాళ్ళు మొక్కచ్చు, చెప్పులు తీసేసి తిరగాలి. ఇక వాళ్ళ గురించి అసలు అనవసరంగా టైం వేస్ట్ వాళ్ళ గురించి మాట్లాడుకుని కానీ. సో నిన్న నిజాలు కావాలనుకున్న సోదరులు ఇక్కడ ఇది పార్టీల యాంగిల్లో పోకండి దయచేసి. సో గోరె మన ande sri గారి మీద ఉన్న అభిమానంతో వీడియో చేసిన జరిగింది. ande sri గారు అక్కడ మాట్లాడింది ఒక ముచ్చట రెండు ముచ్చట లేదో రేవంత్ రెడ్డి గురించి మాట్లాడింది. అసలు ఆ 10 ఏళ్ళు నిరంకుశత్వ పాలన చేసినటువంటి కేసీఆర్ గద్దె దించిన నాడే ప్రపంచాన్ని గెలిచిండయ్యా రేవంత్ రెడ్డి అని అన్నాడు. అది ఎవరైనా జనరల్గా చెప్పే ముచ్చటనే. మిగతా విషయాలన్నీ ఆయన గురువు గారి గురించి పొగిడిండు. వర్షం ఆగిపోమన్నది కానీ ఇల్లు కట్టుకున్నది కానీ మీరు ఇప్పుడు మీరు గింజుకుంటారు, మీరు చేయలేని పనులన్నీ రేవంత్ రెడ్డి అదే తెలంగాణ ద్రోహి అన్నం ఈడ చేస్తుండేందని చెప్పేసి మీరు తట్టుకోలేకపోతున్నారు. ఇది ముచ్చట. సో నిన్న హసిత బాష్పాల్ అనే దానికి పుస్తకాన్ని రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించారు. దాంట్లో ande sri గారు ఆయన గురువును పొగిడిండు. సో ఆ విషయాన్ని తీసుకొచ్చి వీళ్ళు తలతోక లేకుండా కట్ చేసి ఇష్టం వచ్చినట్టుగా ట్రోల్ చేస్తారు కొంతమంది ఎదవలు. Thank you.